నిన్న ఏదో మహా న్యూస్ మీద ఏదో దాడి చేసిందని చెప్పి పాపం చాలా చాలా కన్నీరు గారుస్తున్నారు రెండు మూడు స్లాటర్ హౌజ్లు ఉన్నాయి అదే పనిగా దాడులు చేస్తున్నారు నిజమే మీ ఉన్న ఆయుధాలతో మీరు దాడి చేద్దామనుకుంటే అనుకుంటే లక్షలాది మంది కేసీఆర్ అభిమానులు చూస్తూ కూర్చారు వాళ్ళ చేతులు ఉన్న ఆయుధాలకు వాళ్ళు కూడా పని చెప్తారు నిన్న జరిగింది దాడి కాదు నిరసన మాత్రమే నేను దాడి మొదలు పెడితే అట్లా ఉండదు కానీ మొదలు పెట్టామని మాత్రం అనుకోకండి ఇక మా సహనానికి కూడా పరీక్ష అయిపోయింది మేము మీడియా అని చెప్పి మేము రాస్తామని మాట్లాడితే ఎవరుకుంటాడు రా ఎందుకు ఇప్పటికైనా నేను చెప్తున్నా మహాన్యూస్ యజమాన్యం వెంటనే కేసీఆర్ కు కేటీఆర్ కు క్షమాపణ చెప్పాలి చెంపలేసుకోవాలి లేదంటే ఎవడిని వదిలిపెట్టాం మీడియా ముసుగులో దాచుకుందాం అనుకుంటున్నారేమో లేదా చంద్రబాబు రేవంత్ రెడ్డి కాపాడతానుకుంటున్నారేమో ఎక్కడ ఉన్నా ఎక్కడ దాసుకున్నా బిన్లాడిని వెతికినట్టు వెతికి పట్టుకొని మీ చేస్తాం ఒక్కడిని కూడా వదిలిపెట్టం తప్పులు చేస్తాం తప్పించుకుంటామని అంటే ఏ ఒక్కరిని వదిలే ప్రసక్తే ఉండదు తప్పు చేసినోడు శిక్ష అనుభవించాల్సిందే కానీ పిచ్చి కూతలు కూస్తే దానికి కూడా ప్రతిఫలం అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది గుర్తుపెట్టుకోండి ఇష్టం వచ్చినట్టు దాడులు చేసుకుంటూ ఇలా ప్రజాస్వామ్యం అనుకుంటున్నారా లేకపోతే మీ ఇష్టం వచ్చిన రౌడీ రాజ్యం అనుకుంటున్నారా టిఆర్ఎస్ నాయకులు మళ్ళీ తప్పు చేయడం ఒక ఎత్తు అయితే దబాయింపు ఇంకో ఎత్తు పరిస్థితి వస్తున్నది దాడి చేసే నీచ సంస్కృతి ఉన్న పార్టీ మీది అని చెప్పి ఇలా దేశమంతా తెలిసిన పరిస్థితి ఉన్నది తగుదునమ్మా అని చెప్పేసి ఇంకా సరిదిద్దుకునే ప్రయత్నం లేకపోతే బుకాయించే ప్రయత్నం తప్పుడు పనులు చేసినప్పుడు అదే తీరుగా వ్యతిరేకత సమాజం నుంచి వస్తుంది నీచ సంస్కృతి విశృంఖలత్వం దీన్ని సమర్థించే సన్నాసులు ఎవరైనా సరే ఆత్మ పరిశీలన చేసుకోండి ప్రజలు ప్రభుత్వాన్ని ఇస్తే దాన్ని సరిగ్గా వాడుకోవడం తెలియకుండా ప్రజలకు సేవ చేయడం వదిలేసి ఇలాంటి ఒక పిచ్చి పనులు చేస్తే సమాజం నుంచి కాదు మీడియా నుంచి కాదు ప్రతి ఒక్కరి నుంచి ఈ సమస్య ఎదుర్కోవాల్సి వస్తుంది అది తప్పు చేసేటప్పుడు సిగ్గు పడాల్సిన అవసరం ఉంది సిగ్గు లజ్జా లేకుంటే ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తామంటే ఎవరు మిమ్మల్ని భరించేది డెఫినెట్గా చట్టం తన పని తన చేసుకపోతుంది దాడుల సంస్కృతి రోజు టీఆర్ఎస్ సంస్కృతి అని చెప్పే చూస్తే అంతకంటే ఎక్కువ చేసే వ్యవస్థ ఎటువైపు నుంచైనా ఉంటది అది గుర్తుపెట్టుకుంటే మంచిదని నేను వాళ్ళకు హెచ్చరిక చేస్తున్నాను